ఎంపీ ఎన్నిక అది పెట్టండి.
సక్సెస్ చూపించండి. తంబు వెళ్ళి ముందు ముందుకు చూపించండి అందరికి.
బుజ్జన్న ఒకడు చూపిస్తే సరిపోతుంది. పెద్దోడు
రీల్ అయిపోతాయి చూడండి, రీల్ అయిపోతాయి. అయిపోయింది. ఓకే.
ఇంకెనక్కి పోయి పట్టండి.
నీ పక్కకు పోయి. నీకు క్రాస్ అడ్డం కాకుండా ఆ, అట్లా. అదేంటే మధ్యది.
ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం. వైస్ ఎంపీపీగా ప్రమాణ స్వీకారం. చర్ల మండల ప్రజా పరిషత్తు
చర్ల మండల ప్రజా పరిషత్తు
లింగాపురం ఎంపీటీసీగా
లింగాపురం ఎంపీటీసీగా మరియు చర్ల మండల
మరియు చర్ల మండల మండల పరిషత్ ఉపాధ్యక్షుడిగా
మండల పరిషత్ ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన నేను ముత్యాల స్వాతి
ఎన్నికైన నేను ముత్యాల స్వాతి శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల నియమైన నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోవుచున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టతో ధృవపరుచుతున్నాను.
సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
వస్తుంది వస్తుంది.
మా జ్యోతి గారు బలపరిచారు.
చాలా.
భయం.